Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే రుచికరంగా టేస్టీగా ఈ స్వీట్ని రెడీ చేసుకుంటామండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్లోకి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. పిల్లలైతే చాలా ఇష్టంగా క్రంచీగా తినేస్తారండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ని తీసుకొని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే అదే కప్తో 3/4 కప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదండి, అది 3/4 కప్పు వరకు వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. 1 కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న నువ్వులు, ఇలాచీ పౌడరు, రవ్వ, పిండి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేడి చేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ని వేడి చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నెయ్యి కరిగిన తర్వాత వేడిగా ఉన్న నెయ్యిని ఇందులో పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పావు కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్, నెయ్యి అనేది పిండికి పట్టేలాగా బాగా కలుపుకొని ఇందులో కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోండి. పిండి లూజ్ అయితే ఇవి చేసుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండిని అంతా కూడా ఇలా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే బిస్కెట్స్ మనకి అంత బాగా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, పిండిని మనం ఇలా బాగా కలుపుకున్నాం కదా, చాలా సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన ఒక బౌల్ని బోర్లించుకొని దీన్ని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేయాలి. ఇలా 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టడం ద్వారా పిండి మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. 15 నిమిషాల తర్వాత మరల పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని 2 ఈక్వల్ పార్ట్స్ లాగా రెడీ చేసుకోవాలి. దీనిని సిలిండర్ షేప్ లాగా రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక భాగం తీసుకోండి. మరలా దీన్ని ఇలా కొంచెం సన్నగా సిలిండర్ షేప్లోకి రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అంతా వదిలేసుకుంటూ మనం ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా హాఫ్ ఇంచు వదిలేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా ఎంత చక్కగా వస్తున్నాయో.
వీటిని ఇలాగే ఫ్రై చేసుకుంటామండి. ఇక దీన్ని మనం ఎలాంటి షేప్ కూడా రెడీ చేసుకోము. ఇవే మనకి ఫైన్ బిస్కెట్స్ లాగా బాగా వస్తాయి. ఇలా హాఫ్ ఇంచు వదిలేసుకుంటూ అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇవి మనకి కాజా షేప్లో వస్తాయండి. మనం రెడీ చేసుకుని ఈ బిస్కెట్స్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా కొంచెం విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటెతో కలపకూడదు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో ఒక్కొక్క దాన్ని ఇలా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగైతే లోపల వరకు పిండి బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా పెద్ద గరిటెలోకి తీసుకోవాలి. ఇలా గరిటెలోకి తీసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా పెద్ద బార్ లాగా రెడీ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచు వదిలేసుకుంటూ నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇవి సేమ్ మడత కాజా లాగానే చాలా బాగా వస్తున్నాయండి. అన్నీ కూడా సేమ్ ఒకే సైజులో వచ్చేలాగా మనం వీటిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటూనే ఒక్కొక్క దాన్ని తీసి పక్కన పెట్టేద్దాం. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కాగుతున్న నూనెలో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా కొంచెం విడివిడిగా వేసుకోవాలి. పెద్ద గరిటెలోకి తీసుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే ఉంచాలి. దాంట్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కలిపినట్లయితే అవి విరిగిపోతాయి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అన్నిటిని కూడా ఇలా రెండో వైపు తిప్పుకున్న తర్వాత రెండు వైపులో కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఇలా గరిటెలోకి తీసుకోవాలి. ఇవి క్రంచీగా చాలా బాగుంటాయండి. నువ్వులు వేసాము, ఇలాచీ పౌడర్ ఇవన్నీ వేసాం కదా, ఫ్లేవర్లన్నీ కూడా చక్కగా తెలుస్తున్నాయి. తింటుంటే అలా తింటూనే ఉంటాము, చాలా రుచిగా ఉంటాయండి. టీ టైమ్ స్నాక్లోకి అయితే చాలా బాగుంటాయి. నేనైతే ఇది ఈజీగా ఉంటుందని ఇలా కట్ చేసి ఫ్రై చేశాను. అన్నిటినీ కూడా ఇలా పెద్ద గరిటెలోకి తీసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న వాటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మని బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. వేసుకున్న స్వీటు, నువ్వులు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. స్వీట్ అయితే కరెక్ట్గా ఉంది. ఇవి ఆయిల్ని ఎక్కువ కూడా అబ్జర్వ్ చేయవండి, చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. అన్నీ కూడా ఇలా ఈక్వల్గా రెడీ చేసుకున్నాను. ఇలా మంచి కలర్లోకి ఫ్రై చేసుకున్నాను. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, పైన క్రంచీగా లోపల కూడా పిండి బాగా ఫ్రై అయిపోయింది. గోధుమ పిండితో సింపుల్ అండ్ టేస్టీ క్రంచీగా ఉండే టేస్టీ బిస్కెట్స్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బిస్కెట్స్ని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.